Anantapuram జిల్లా రాయదుర్గం నియోజకవర్గంలో గత 2 రోజులుగా భారీ వర్షాలు పడుతున్నాయి. రాయదుర్గం నియోజకవర్గం వ్యాప్తంగా సోమవారం 5 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. నిన్న రాత్రి 8.5 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ముఖ్యంగా రాయదుర్గం పట్టణంలోని లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. రాయదుర్గం పట్టణంలోని KB palace road, Madhu talkies area, Komili వీధి, రామస్వామి వీధి, కృష్ణాశ్రమం, అలాగే చౌడమ్మ గుడి తదితర లోతట్టు ప్రాంతాలు వరద నీటితో మునిగాయి. వరద నీరు గృహంలోకి చేరుకోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ముఖ్యంగా గార్మెంట్ పరిశ్రమల్లోకి నీరు చేరుకోవడంతో జీన్స్, కాటన్ ప్యాంట్లు సైతం తడిసిపోయాయి. ఇకనైనా తమ సమస్యలు అధికారులు పరిష్కరించాలని ప్రజలు వేడుకుంటున్నారు.
గార్మెంట్ ముందర ప్రధాన కాలువ ఉండడం వల్ల, ప్రధాన కాలువ వెడల్పు తక్కువ ఉండడం వల్ల కురిసిన భారీ వర్షాలకు కాలువ నుండి 4 అడుగుల మేర నీళ్లు వచ్చి మా కటింగ్ సెక్షన్లోకి నీళ్ళన్నీ వచ్చి ఐటమ్ మొత్తం నానిపోవడం జరిగింది. దీనివల్ల మాకు లక్షల నష్టం వచ్చింది. ఈ ఏరియా మొత్తం ఎన్ని ఇండ్లు ఉన్నాయో అన్ని ఇండ్లలోకి నీళ్లు దూరి అందరికీ నష్టం వాటిల్లింది. ఈ లైన్లో సుమారుగా ఒక 6-7 గార్మెంట్ యూనిట్స్ ఉన్నాయి. అన్ని ఇండ్లలోకి నీరు రావడం వల్ల మ్యాక్సిమము 4 నుంచి 5 లక్షల దాకా నష్టం వాటిల్లింది. ప్రభుత్వం కొద్దిగా సహకరించి ఆదుకుంటే మళ్ళీ మేము రన్ చేసే అవకాశం ఉంటుంది. కార్మికులకు ఉపాధి కల్పించే అవకాశాలు ఉంటాయి. గార్మెంట్ ముందర ప్రధాన కాలువ ఉండడం వల్ల, ప్రధాన కాలువ వెడల్పు తక్కువ ఉండడం వల్ల కురిసిన భారీ వర్షాలకు.